ఓ కృష్ణ, నువ్వు ఇంతటి మహానుభావుడు అని, సాక్షాత్ పరమాస్ పరమాత్మస్వరూపానివని తెలుసుకోలేక నేను అజ్ఞానంతో నువ్వు నాకు సఖుడవని, నువ్వు నాకు మేనబావని, నువ్వు నాకు బంధువువని నీతో అనేక పర్యాయములు హాస్యమాడాను, నీతో కలిసి సహపంక్తి భోజనం చేశాను. పైగా నిన్ను వేళాకోళం చేసినటువంటి సందర్భాలున్నాయి. నిన్ను మానవ మాతృడిగా మాత్రమే సంభావించాను. ఇన్ని చేశాను, అయినా తప్పు త్రోవలో వెళ్ళినటువంటి పిల్లవాణ్ణి తల్లిదండ్రులు పరమ ప్రేమతో క్షమించి దిద్దినట్టుగా నన్ను, నా గత ప్రవర్తనని నువ్వు మన్నించి నువ్వు అదే ఆదరభావంతో నన్ను స్వీకరించవలసినది అని వేడుకున్నాడు అర్జునుడు కృష్ణ పరమాత్మని. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియప్రియాయార్హసి దేవసోఢుం అంటారు మూలంలో. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయేత్వా అని నువ్వు నన్ను క్షమించడం ఎలా ఉండాలి అంటే పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః, తండ్రి బిడ్డల్ని క్షమించినట్లు, స్నేహితుడు స్నేహితుణ్ణి క్షమించినట్టు. పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియప్రియాయార్హసి దేవసోఢుం, ప్రియుడు ప్రియురాలుని, ప్రియురాలు ప్రియుడిని మర్ మన్నించినట్లుగా నీవు నన్ను మన్నించవలసినది అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మని అర్జునుడు వేడుకున్నాడు. వేడుకున్న తర్వాత మహర్షులైనటువంటి వారు మాత్రమే అపారమైనటువంటి భక్తి వలన నా అనుగ్రహంతో దర్శించేటటువంటి పరమాద్భుతమైన ఈ విశ్వరూపాన్ని నువ్వు దర్శనం చేశావు అని అర్జునుడి గుండెలో ఉన్నటువంటి ఆ అనుమానాలన్నింటినీ, అజ్ఞానాన్ని, అజ్ఞానానికి మూలమైనటువంటి ఆ మోహాన్ని తొలగించినటువంటి కృష్ణ పరమాత్మ ఇప్పుడు నీకు చిట్ట చివరిగా ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని ఆ ప్రబోధం చేస్తాను, జ్ఞాపకం పెట్టుకోమన్నారు. క్రందుకును సర్వధర్మ వికల్పములను ఎడల విడిచి దృఢంబుగ నేనొకండ శరణముగ నాశ్రయింపుము, సకల దురితములకు తొలగింతు నిన్ను ప్రమోదమందా. నువ్వు అన్ని రకములైనటువంటి ప్రయత్నములను విరమించి నన్ను చేరుకోవడానికి నన్నే శరణాగతి చెయ్యడం కూడా ప్రధానమైనటువంటి మార్గమే. నేనే ప్రతిపాదించినటువంటి అనేకమైనటువంటి మార్గముల ద్వారా నన్ను చేరుకోవడానికి చేసినటువంటి ప్రయత్నమునందు సఫలీకృతుడవు కాలేక ఊంచుకోలేకపోతే నన్ను శరణాగతి ఎవరు చేస్తున్నారో అటువంటి వారిని నేనే దగ్గరికి లాక్కుని వారు నన్ను పొందడం కాదు, నేను వారిని పొంది వారిని నాలో కలుపుకుని వారు ప్రమోదమును పొందేటట్టుగా చేస్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచా. నిన్ను సమస్తమైనటువంటి పాపముల నుంచి వినిర్ముక్తులను చేస్తాను అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయం భ భగవద్గీతలో చరమశ్లోకంగా కీర్తి పొందింది. అటువంటి విషయాన్ని ప్రబోధం చేస్తే అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి తత్వబోధ యొక్క సారమునంతటినీ తెలుసుకున్నటువంటి వాడై మోహతమంబువాసే తుదిముట్టిన నీదు ప్రపత్తి వీత సందేహుడనైతి గాఢ పరిదీప్త మహాకృతిగాంచి బోధ సన్నాహ నిరామయ స్థిర మనస్థితి పొందితి సర్వలోక నిర్వాహ వినోద నీ విమలవాక్యము చొప్పున ఎల్లచేసెదన్. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నువ్వు నాకు జగద్గురువువై నిలబడి చేసినటువంటి ప్రబోధం వలన నా యొక్క ఈ అయోమయ స్థితి పోయింది, నాకు కలిగినటువంటి అజ్ఞానము విచ్చిపోయింది, నా మోహం పోయింది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ. ఏది నేను తిరిగి జ్ఞాపకానికి తెచ్చుకోవాలో అది నాకు ప్రకాశించింది. కాబట్టి ఇప్పుడు నాకు పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసముల వలన మనసులో ఏర్పడినటువంటి అనుమానములన్నీ కూడా చెల్లాచెదరైపోయి జ్ఞానము దృఢముగా పాదుకుంది. ఇప్పుడు నేను ఉత్సాహాన్ని పొందాను. కాబట్టి సర్వలోకములను నడపడం అనేటటువంటిది ఒక క్రీడగా చేసేటటువంటి వాడా, హేళగా ఈ కార్యములను నిర్వర్తించగలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి సమర్థత చేత ప్రకాశించేటటువంటి ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నీవు ఏ విధంగా చెప్తావో ఆ విధంగా నేను నడుచుకుంటానని అర్జునుడు అన్న తర్వాత మహానుభావుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆదేశం మేరకు గాండీవాన్ని తీసుకుని పరమోత్సాహంతో మళ్ళీ యుద్ధం చేయడానికి అర్జునుడు రథం ఎక్కి నిలబడ్డాడు. అధిప సంజయుడు అంటాడు ధృతరాష్ట్రుడితోటి, అధిప యోగీశ్వరేశ్వరుండైన కృష్ణుడును ధనుర్ధరవర్యుడు అర్జునుడు ఎచ్చట నిలిచి రచ్చట విజయంబు నీతి సిరియు భూతి నిత్యంబులగు ఇది నా తలంపు. సంజయుడు పూర్తి చేస్తూ అన్నాడు, ఎక్కడైతే యోగీశ్వరీశ్వరుడైనటువంటి ఆ మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారో, ఎక్కడ ధనస్సు పట్టుకుని కర్తవ్యాన్ని నిర్వర్తించడం కోసం అర్జునుడు సిద్ధంగా ఉన్నాడో అటువంటి చోట నీతి ఉంటుంది, సిరి సంపదలన్నీ ఉంటాయి, విజయము ఉంటుంది. తత్కారణము చేత అన్నీ అన్ని కాలముల యందు ఉంటాయి. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. కాబట్టి ఇక కృష్ణార్జునులు ఇద్దరు అట్లా రథం మీద నిలబడి ఉండగా ఇక వాళ్ళు విజయం పొందుతారు అనేటటువంటి విషయంలో ఏ విధమైనటువంటి సందేహం పెట్టుకోవలసిన అవసరం లేదని పరోక్షంగా సంజయుడు ధృతరాష్ట్రుడికి నివేదించాడు.
తర్వాత భీముడు మొదలైనటువంటి వారందరూ కూడా తమ తమ ఆయుధములను పట్టుకుని శంఖములను పూరిస్తూ యుద్ధం చేయడానికి పరమ సంతోషంతో సిద్ధపడ్డారు. ఆ సిద్ధపడినటువంటి సందర్భంలో మహానుభావుడైనటువంటి భీష్ముడు సర్వసైన్యాధిపతిగా కౌరవ సైన్యాన్నంతటినీ కూడా నడిపిస్తున్నాడు. భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం అన్న తర్వాత రెండు పక్షాల వాళ్ళు అనేకమైనటువంటి అస్త్రములను ప్రయోగిస్తారు, శస్త్రములను ప్రయోగిస్తారు, ఆయుధములను ప్రయోగిస్తారు. ఆ ప్రయోగించినప్పుడు నెత్తుటి ఏళ్లు ప్రవహిస్తూ ఉంటాయి, ధనస్సులు విరిగిపోతూ ఉంటాయి, రథాలు విరిగిపోయి వీరులు కింద పడిపోతూ ఉంటారు, ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటి వాటి తలలు తెగిపోయి ఆ కళేబరములు యుద్ధభూమిలో కనపడుతుంటాయి. అప్పటి వరకు ఎంతో మంగళప్రదంగా జనవాహినిలా కనపడినటువంటి ప్రదేశం ఒక్కసారి భయంకరమైనటువంటి అరుపులతోటి, ఆర్తనాదములతోటి, నెత్తుటి ఏళ్లతోటి, పడిపోయినటువంటి శరీరములతోటి, ముక్కలైపోయినటువంటి రథములతోటి, ప్రయోగించుకున్న బాణములతోటి, అరుపులతోటి, కేకలతోటి నిండిపోయి ఉన్నప్పుడు యుద్ధభూమి అన్నది పరమ భీభత్సంగా భయానకంగా ఉంటుంది అనేటటువంటిది నిర్వివాదాంశం. అటువంటి యుద్ధం జరుగుతోంది. జరుగుతున్నప్పుడు భీష్ముడు అరివీర భయంకరుడై విజృంభించాడు. ఇది ప్రధానంగా భీష్మ పర్వం కాదు, భీష్ముడు చేసేటటువంటి యుద్ధం ఆ వయసులో ఆయనటు ఆయన పరాక్రమం, ఆయన శౌర్యం అంత గొప్పగా ఉంటాయి. మహానుభావుడు ప్రాతస్మరణీయుడు. పాయవడజొచ్చు గుంపులు సేయును, మలకల చెరించి చించును, కోణ వ్యాయామ గతుల వలయములయ్యుండన్ తిరిగి కలచు నరిసైన్యంబున్. ఆ భీష్ముడు కౌరవులకు సర్వసైన్యాధిపతిగా యుద్ధం చేసేటప్పుడు విశేషమైనటువంటి వేగంతో రథం మీద వెళ్ళి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి సైన్యము యొక్క సమూహములను చీల్చి పారేయగలడు. ఆయన కోణాకృతి ఎలా ఉంటుందో, అంటే రెండు గీతలు ఒక చోట కలుసుకునేటటువంటి ఆకృతి ఎలా ఉంటుందో అటువంటి వ్యూహములను నిర్మాణమయ్యేటట్టుగా చూసుకుని అక్కడికి వెళ్ళి నిలబడి సేనలను తుదముట్టించగలడు. వలయాకృతిలో రథాన్ని తిప్పుతూ ఎంతమందినైనా పడగొట్టగలడు. అంతటి అరివీర భయంకరుడైనటువంటి భీష్ముడు పాయవడజొచ్చు గుంపులు సేయుచు మలకల జరించి చించును, కోణ వ్యాయామ గతుల వలయును వలయములయ్యుండం తిరిగి కలచు నరిసైన్యంబున్. శత్రువుల యొక్క సైన్యాన్నంతటినీ కూడా భయంకరంగా చీల్చి చిండాడుతూ వంకరటింకరగా యుద్ధంలో రథం మీద ప్రయాణం చేస్తూ, ఒక చక్రాకృతిలో ప్రయాణం చేస్తూ, కోణాకృతిలో ప్రయాణం చేస్తూ, రకరకాలుగా వెడుతూ శత్రు సైన్యాన్నంతటినీ కూడా తుత్తునియలు చేస్తున్నాడు.
దుల్లెడు తలయును దునిషెడు విల్లును ధర కొరగు మీను విరిగెడు సెడమున్ పెల్లు తొరగు నెత్తురునై పల్లటిలం తొడగెనప్పుడు పాండవ బలముల్. పాండవుల యొక్క సైన్యం అంతా కూడా భీష్ముడి ధాటికి తట్టుకోలేక ఎక్కడ చూసినా డుళ్ళి పడిపోతున్నటువంటి శిరస్సులు, విరిగిపోయినటువంటి ధనస్సులు, అట్లాగే భూమి మీద పడిపోతున్నటువంటి శరీరాలు, విరిగిపోతున్నటువంటి జెండాలు, కారిపోతున్నటువంటి నెత్తురు, పాండవ సైన్యాన్నంతటినీ కూడా కాకావికలు చేసేసి భయంకరమైనటువంటి రీతిలో పడగొట్టేసి అంత ఘోరమైనటువంటి యుద్ధాన్ని భీష్ముడు చేస్తున్నాడు. ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు మహాప్రళయ సమయంలో ఎనిమిది ఆకృతులతో వెలిగేటటువంటి శంకరుడి యొక్క రూపం ఎంత ఉగ్రంగా ఉంటుందో అటువంటి రూపంతో దుర్నిరీక్షుడై మధ్యందిన మార్తాండ బింబంలా ప్రకాశిస్తూ అరిసైన్యాన్నంతటినీ కూడా చెల్లాచెదరు చేస్తూ కొన్ని వేల మందిని నిహతుల్ని చేస్తూ వెనక్కి తిరిగి చూడకుండా భయంకరమైనటువంటి యుద్ధాన్ని చేసి పడగొడుతున్నాడు. అభిమన్య కుమారుడు అటువంటి స్థితిలో భీష్ముణ్ణి ఎదుర్కొని ఆయన యొక్క జెండాని రథం మించి కింద పడగొట్టాడు. తొమ్మిది బాణములు భీష్ముడి యొక్క శరీరంలో నాటుకునేటట్టుగా పరమ బలవత్తరంగా ప్రయోగించాడు. శల్యుడు శక్తి అనేటటువంటి ఆయుధాన్ని ప్రయోగించి ఉత్తర కుమారుడు మరణించేటట్టుగా చేశాడు. ఆ శల్యుడి చేతిలో పాండవుల పక్షాన యుద్ధం చేస్తున్నటువంటి ఉత్తరుడు మరణించాడు. ఆ తర్వాత భీష్ముడి యొక్క యుద్ధం అనితర సాధ్యమైనటువంటి రీతిలో సాగిపోతోంది. ఎండిన అడవి ఎండిన అడవిందరికొని మండెడు కార్చిచ్చుమాట్కి మారి మసగినట్లు ఒండొండ నీచి హయవేదండ స్యందన పదాతి తతి పొడవడచెన్. ఆయన బాగా ఎండిపోయినటువంటి అరణ్యంలో కార్చిచ్చు బయలుదేరితే ఆ కార్చిచ్చు అడవినంతటినీ అంటుకుంటున్నప్పుడు అగ్ని యొక్క చిటపటలు టపటప ధ్వనులు వస్తుంటాయి. ఆ ధ్వనులు వస్తుండగా అరణ్యం అంతా కాలిపోతుంటే పెద్ద పెనుమంట ఒకటి వెలుగుతూ ఉంటుంది. అది దూకుతూ వెళ్ళిపోతూ అరణ్యాన్నంతటినీ కాల్చేస్తుంటుంది. పరమ భయంకరమైనటువంటి ఆ దావానలం ఎలా ఉంటుందో అలా కార్చిచ్చుల ఇది అది అని లేదు, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భూమి మీద నిలబడి యుద్ధం చేస్తున్న వాళ్ళు అందరినీ కూడా తెగటారుస్తూ ఒక భయంకరమైనటువంటి రూపంతో భీష్మాచార్యుల వారు పాండవ సైన్యాన్నంతటినీ పడగొట్టేస్తున్నాడు. కేకయులేవురు బలములు నాకులతం పొంద మార్గణాసారమునం చీకాకు పరిచె భీష్ముడనేక గతుల తన రథంబు నిట్టరమెరయన్. ఆయన తన రథాన్ని విపరీతమైనటువంటి వేగంతో నడిపి బాణములను ప్రయోగిస్తూ కేకయరాజులైనటువంటి ఐదుగురి యొక్క సైన్యాన్ని కూడా తుట్టునీయలు చేశాడు.
అలా చేస్తుంటే ఉరక విరాటు బలముపై గురియల పిండునకు గవియు గోల్పులి క్రియ బిట్టర గవిసి నదీసూనుడు నురుమాడే వియచ్చరులు విరితిసేయంగన్. ఒక పెద్ద గొర్రెల మంద వెడుతోందనుకోండి, అకస్మాత్తుగా వెనక నుంచి ఒక పెద్ద పులి వచ్చి కనపడిన గొర్రెని కనపడినట్టుగా కోటేస్తూ ఒక పది నిమిషాలు తిరిగేసింది అనుకోండి, అన్నీ నెత్తురోడుతూ గొర్రెలన్నీ ఎలా పడిపోతాయో, పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ కనపడినవి కనపడినట్టు అన్ని దిక్కులకు ఎలా పారిపోతాయో, అలా భీష్ముడు విరాటు విరాటరాజు యొక్క సైన్యం మీద విరుచుకు పడిపోయాడు. అంత గొప్పగా వర్ణించారు. నిజంగా పెద్ద పులి వస్తే గొర్రెల మందని ఎంత వేగంగా ఎలా కొట్టేస్తుందో పంజాతో అలా కొట్టేస్తూ ఆ పెద్ద పులి అరుపు వినపడేటప్పటికీ దాన్ని చూసేటప్పటికే ప్రాణభీతితో అసలు వెనక్కి తిరిగి చూడకుండా ఎలా పారిపోతాయో విరాటరాజు బలగాలన్నీ కూడా అలా విచ్చిపోయి, అట్లా ఉరక విరాటు బలముపై గొరియల పిండునకు గవియు గోల్పులి క్రియ. భయంకరమైనటువంటి ఒక పెద్ద పులి ఏ విధంగా అయితే గొర్రెల మందని చీల్చి చెండాడుతుందో అలా విరాటరాజు సైన్యాన్నంతటినీ కూడా మహానుభావుడైనటువంటి భీష్ముడు యుద్ధంలో పడగొట్టాడు. ఇట్లు పాండవ సైన్యంబులెల్ల కలగి ఇక్కడక్కడ పడుచుండా అక్కజంపు కడిమికి అచ్చెరువుబడి యొక్క కడకు వచ్చి పాండుసూనులు నివ్వెర పాటునొందా. ఆ భీష్ముడు చేసేటటువంటి యుద్ధం ఎంత ఆశ్చర్యకరం అనిపించిందంటే, అంత యుద్ధం చేయవలసినటువంటి పాండవులు నిజానికి ఐదుగురు కలిసి ఒక చోటుకొచ్చి నిలబడి ఆశ్చర్యంతో భీష్ముడి యుద్ధాన్ని చూస్తున్నారట. ఇట్లు పాండవ సైన్యంబులెల్ల కలగి అవి ఓర్చుకోలేనటువంటి బాధని పొంది ఆ చికాకులో తమని తాము రక్షించుకోలేక చెల్లాచెదరైపోయి ఇక్కడక్కడ పడుచుండా, ఇక్కడ అక్కడ అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ పాండవ సైన్యమంతా కూలిపోతుంటే అక్కజంపు కడిమి కచ్చెరువడి అసలు ఆ భీష్ముడు చేసేటటువంటి యుద్ధానికి ఆశ్చర్యపోయి ఇలా ఉంటుందా భీష్ముడి యుద్ధం అంటే అన్న తీరులో ఆశ్చర్యపడి ఒక్క కడకు వచ్చి పాండవులు ఐదుగురు కూడా ఒక చోటుకే వచ్చి నిలబడి పాండుసూనెలు నువ్వెర పాటునందా. పాండురాజు కుమారులైనటువంటి ఆ ఐదుగురు పాండవులు కూడా ఆశ్చర్యంతో భీష్ముడి యొక్క యుద్ధాన్ని చూస్తున్నారు. అంత ప్రచండమైనటువంటి యుద్ధాన్ని మొట్టమొదటి రోజే మహానుభావుడైనటువంటి భీష్ముడు ప్రదర్శించాడు. అర్జునుడు కూడా భీష్ముణ్ణి తాకాడు, భీష్ముణ్ణి నిగ్రహించే ప్రయత్నం చేశాడు, శిఖండి ప్రయత్నించాడు. కానీ అరివీర భయంకరుడైనటువంటి భీష్ముణ్ణి నిగ్రహించడం ఎవరి సాధ్యం కాలేదు. తిక్కన గారు ఒక అద్భుతమైన మాట అన్నారు. సోమాన్వయ ప్రదీపకుడీమియి తేజో విశేషమెసకన్ బెసగంగా మెరయుట కనుగొని సిగ్గై మరువడు మాట్కి కృంగె అర్కుండంతన్. చంద్రవంశంలో పుట్టినటువంటి భీష్ముడు వేరొక సూర్యుడా అన్నట్టుగా యుద్ధభూమిలో వెలిగిపోతుంటే ఇక నేను ఆకాశంలో ఉండి ప్రయోజనం ఏమిటి, భీష్ముడు అంత వెలిగిపోతుంటేనని సిగ్గుపడి సూర్యుడు అస్తమించాడా అన్నట్లుగా సూర్యుడు అస్తమించాట. సూర్యుడు అస్తమించాడు కాబట్టి ఆ రోజు యుద్ధం పూర్తయిపోయింది, మొదటి రోజు యుద్ధం. ఇంత భయంకరమైనటువంటి యుద్ధాన్ని భీష్ముడు చేసిన తరువాత కౌరవ శిబిరంలో ఉండేటటువంటి దుర్యోధనాదులు ఎంతో సంతోషపడ్డారు. అబ్బా, మా తాత భీష్మాచార్యుల వారు చేసినటువంటి యుద్ధం అనితర సాధ్యమైనటువంటి యుద్ధం, ఇటువంటి యుద్ధాన్ని ఇత పూర్వం ఎవరూ చెయ్యలేదు, ఇక ముందు చేస్తారని కూడా అనుకోలేం అని వాళ్ళందరూ ఆనందంతో నిండిపోయినటువంటి హృదయాలతో ఉన్నారు. పాండవులు తల్లడిల్లిపోయారు కదా, ఇంత భయపడిపోయారు కదా, ఐదుగురు ఒక్క చోట చేరి ఆశ్చర్యంతో చూశారు కదా, పాండవ సైన్యములు చెల్లాచెదరైపోయాయి కదా, తర్వాత వాళ్ళు ఏం చేశారు అని అడిగాడు ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి. ఎందుకనంటే తన కుమారుడు పొందినటువంటి సంతోషాన్ని చూసి నిగ్రహించుకోలేక తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనేటటువంటిది ధృతరాష్ట్రుడి యొక్క ఆర్తి. అంటే సంజయుడు మాట్లాడుతూ, ఆ రోజు మొదటి రోజు యుద్ధంలో పాండవుల కంటే కౌరవులదే పైచేయి. ఎందుకని అంటే భీష్మాచార్యుల వారు యుద్ధం చేసినటువంటి పరమాద్భుతమైనటువంటి రీతి వలన. మొట్టమొదటి రోజు యుద్ధం జరిగేటప్పటికే భీష్ముడి యొక్క ఆ ప్రతాపాన్ని చూసి ధర్మరాజు గారి మనసు వికలమైపోయింది. అయిపోయి అన్నదమ్ముల్ని, ఆ తమ్ముళ్ళని, ఆప్తులను వెంట పెట్టుకుని శ్రీకృష్ణుడి యొక్క మందిరానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ శ్రీకృష్ణుణ్ణి కలిసి ఎరగలిచిచ్చు కారడవి ఎల్లను పెల్లుగ నొక్క పాయగా దరికొని రూపడంచిన విధంబున ఇక్కడి సేనయంతయున్ తరమిడి చంపె భీష్ము బలదర్ప మహోగ్రత కంటే ఇంక నీ బిరుదుకో నీలమేఘమనబేర్చి అని తెగటార్చునతని. కృష్ణ, నువ్వు ఇవాళ చూశావు కదా, ఒక పెద్ద అరణ్యంలో దావానలం బయలుదేరితే, కార్చిచ్చు బయలుదేరితే దాన్ని ఎవరు అడ్డుకుంటారు? పెద్ద పులులు, సింహాలు, కొండ చిలువలు, ఏనుగులు అన్నీ దిక్కు తోచక పారిపోతాయి. ఏది ఆ మంటకి దొరికిందో అది మాడి పసైపోవలసిందే. ఎంత దూరం ఎటువైపుకు వీలైతే అటువైపుకు పారిపోవాలి. కార్చిచ్చు అంటుకున్న తర్వాత ఒక పద్ధతి ప్రకారం ఏదో ఇటువైపు నుంచి అటువైపుకు కాలడం అన్నది ఉండదు, అది దూకినట్టుగా వెడుతుంది. వెళ్ళడంలో అరణ్యానికి అన్ని వైపుల నుంచి అంటుకుని మీదకు వస్తుంది. భీష్ముడు కూడా అంతే. ఇవాళ యుద్ధంలో ఎటువైపు ఉన్నాడో, ఎటువైపు వచ్చాడో, ఎటు తిరిగాడో, కోణాకృతిలో తిరిగాడు, చక్కా చక్రాకృతిలో తిరిగాడు, వంకర టింకరగా తిరిగాడు, ఎటువైపుకొచ్చాడో, ఎటువైపు నుంచి యుద్ధం చేస్తున్నాడో, ఎన్ని బాణాలు ప్రయోగించాడో, ఎంతమంది పడిపోయారో, ఎంతమంది కాకావికలై పరిగెత్తి పారిపోయారో అసలు ఊహకు అందుతుందా? అడవిని కార్చిచ్చు కాల్చినట్లుంది తప్ప ఏదైనా యుద్ధం చేసినట్టుందా? కార్చిచ్చు ఆరిపోవాలి అంటే మనుష్య ప్రయత్నం వలన ఆరదు. అది ఆరాలి అంటే ఒక్కటే, నల్లటి మబ్బులు ఆకాశంలోకి వచ్చి విశేషమైనటువంటి వర్షం పడిపోవాలి. అంత వర్షం పడిపోతే కార్చిచ్చు ఆరిపోతుంది. కృష్ణ, భీష్ముడు అనేటటువంటి కార్చిచ్చు నా సైన్యాన్ని ఇలా నాశనం చేసేస్తుంటే అసలు మన సైన్యంలో ఎవరైనా అటువంటి నల్లటి మబ్బులా వచ్చి భీష్ముడి యొక్క దర్పమును అణచగలిగినటువంటి వాడు ఉన్నాడా? వర్షరూపంలా ఆయనని శాంతింప చెయ్యగలిగినటువంటి వాడు ఉంటాడా? అలవియరుంగనేరక మహాత్ముని లోకముతోడిపాటిగా తలచితి బెలనైతి శరతాడన పీడితులైరినీ మరందులు అమరాపగాతనయుతోడి రణంబునకున్ దిశాధినాథులు అరుమంగజాలరని తోచుచుయున్నది నమనంబుకున్. ఓ కృష్ణ, నాకు భీష్ముడి గురించి సరి అయినటువంటి అవగాహన లేదు అని నాకు ఇప్పుడు అర్థం అవుతోంది. అసలు భీష్ముడి గురించి సరి అయినటువంటి ఆలోచన ఉంటే యుద్ధానికి రాకూడదు అవతల వైపు ఆయన ఉన్నప్పుడు. ఆ మహాత్ముని లోకముతోడిపాటిగా తలచి బెలనైతి, లోకంలో అందరు వీరుల్లాగే ఆయన ఒక మహావీరుడు అనుకుని బేలనయ్యాను. అదేం యుద్ధం కృష్ణ? శరతాడన పీడితులైరి నీ మరందులు, నీ మరుదులు అందరూ కూడా, పాండవులు ఐదూరం కూడా భీష్ముడు వేసినటువంటి బాణపు దెబ్బలకి తట్టుకోలేక యువతలకు రావాల్సి వచ్చింది. అంత గొప్ప యుద్ధం చేసేశాడు. ఆ గంగాతనుడైనటువంటి భీష్ముడున్నాడే, ఆయన యుద్ధం చేస్తే నిజానికి దిక్పాలురందరూ కూడా వచ్చి ఎదురుగుండా నిలబడి యుద్ధం చేసినా ఆయనని తట్టుకోగలరని నాకు నమ్మకం కలగట్లేదు. ఇక అటువంటి భీష్ముణ్ణి అర్జునుడు గెలుస్తాడు అని మనం ఒక ఆశ పెట్టుకుందాం. కానీ నిజానికి ఇవాళ అర్జునుడు ఏం చేయగలిగాడు భీష్ముణ్ణి? ఆయన అలా పెచ్చరిల్లిపోతుంటే, అంత భయంకరమైన యుద్ధం చేసేస్తుంటే, అంతమందిని తెగటార్చేస్తుంటే అర్జునుడు కూడా దిక్కుతోచక నిలబడి ఉండిపోయాడంతే. కానీ ఒక్క భీమసేనుడు మాత్రం తాను చెయ్యగలిగినంత ప్రయత్నాన్ని చేశాడు. శక్తివంచన లేకుండా పోరాడాడు, చాలా కష్టపడ్డాడు. నరపతుల నెల్ల భీష్మున కెరగా నొప్పింపజాల ఏ నడవలకున్మరలంబోయద అచటం తిరిగెద కూరాకు కోసి తినియదనగా. ఓ కృష్ణ, ఈ యుద్ధం పేరు చెప్పి నాకు సహాయం చేద్దామని వచ్చినటువంటి రాజులందరినీ భీష్ముడికి నేను ఆహారంగా సమర్పించేనా. ఆ భీష్ముడు మళ్ళీ రేపు పొద్దున్న యుద్ధానికి వస్తాడు, ఎవరు మిగులుతాడిహా? అందరినీ చంపేస్తాడు.
ఆఖరికి రాత్రి అయ్యేటప్పటికి చూస్తే ఏముంటుంది, వెళ్ళిన వాళ్ళ సంఖ్యలో చాలా మటుకు ఖాళీ, భీష్ముడి చేతిలో వెళ్ళిపోవలసిందే. ఇలా రోజు భీష్ముడికి పట్టుకెళ్ళి ఆయన యుద్ధంలో ఆయన బాణాలకి ఆహారంగా సమర్పించేనా, ఇలా ఇంతమందిని పట్టుకెళ్ళి భీష్ముడికి అప్పచెప్పేయడం కన్నా ఆ భీష్ముడు మన చేతిలో మరణించడు, స్వచ్ఛంద మరణం వరణం వరం ఉన్నవాడు. కాబట్టి ఇంతకన్నా నేను మళ్ళీ అరణ్యాలకు వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి అక్కడ ఆకు దొరికితే ఆకు తింటాను, కూర దొరికితే కూర తింటాను. యుద్ధం ఇక్కడతో ఆపేద్దాం. ఒకరోజు యుద్ధం చేసేటప్పటికి అర్థమైంది కదా, భీష్ముడు సామాన్యుడు కాడు. అంతటి మహానుభావుడిని సామాన్యుడిగా లెక్క కట్టి ఆయన కూడా ఒక వీరుడే అన్న భావాన్ని పొంది యుద్ధానికి రావడమే పెద్ద తప్పు. ఆయనని ఆపగలిగినటువంటి వాడు లేడు. కాబట్టి మిగిలిన వాళ్ళని కూడా ఆయనకి అర్పించే కన్నా ఇక్కడతో యుద్ధం ఆపేశామని చెప్పి మళ్ళీ అరణ్యానికి వెళ్ళిపోతే వాళ్ళు బతికిన వాళ్ళైనా బతుకుతారు, మేము ప్రశాంతంగా ఉంటాం. ఎందుకు వచ్చిన యుద్ధం, ఆ భీష్ముడిని ఎవరు ఆపగలరు అంటే, ఒక్కరోజు భీష్ముడు యుద్ధం చేస్తేనే ధర్మరాజు అంత నిరాశా నిస్పృహలకు లోనైపోయాడు అంటే, నిజానికి దుర్యోధన నువ్వెంతో నాకు ఆ పాండవులు అంతే, వాళ్ళని నేను చంపలేను అన్నటువంటి భీష్ముడు నిజంగా అందరినీ చంపేయాలనేటటువంటి పౌరుషంతో యుద్ధం చేశాడనుకోండి, ఆయన ముందు ఎవరు నిలబడగలరు? ఏమి అరివీర భయంకరుడు, ఎటువంటి పరాక్రమం, ఎంత వయస్సులో ఏమి శౌర్యం. నిజంగా భారతదేశంలో ఇటువంటి మహావీరులు పుట్టారు అంటే, అటువంటి గడ్డ మీద పుట్టినందుకు, ఇటువంటి భారత భాగవత రామాయణాది గ్రంథములకు వారసత్వం పొందినందుకు, ఇవి మా గ్రంథములు అని చెప్పుకుని బ్రతికేటటువంటి అదృష్టం లభించినందుకు, ఇవి చదువుకోవడం, ఇవి చెప్పుకోవడం, ఇవి వినడం, పరవశించిపోవడం, ధర్మాన్ని తెలుసుకుని అనుష్ఠించేటటువంటి అవకాశం పొందాలని ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యడం ఎన్ని కోట్ల జన్మల తర్వాత ఏర్పడినటువంటి పుణ్యము. ఎన్ని జన్మలెత్తినా ఈ దేశమునందే జన్మించాలి, ఎన్ని జన్మలెత్తినా ఇటువంటి గ్రంథములకు వారసత్వాన్ని పొందాలి. కాబట్టి అంతటి మహానుభావుడు. కాబట్టి కృష్ణుడితో మాట్లాడుతూ ధర్మరాజు అంటాడు, నీ మాట మెయిన చేయుదుము, ఏ ఎయ్యది అయిన ఎందు ఎప్పుడు మాకున్ దామోదర అశుభస్థితి లేమి శుభము కలిమి నీదు లీలయ కాదే. కృష్ణ, ఎప్పుడూ మేము నువ్వు చెప్పినట్లు మాత్రమే బ్రతికేటటువంటి వాళ్ళం. ఇప్పుడు కూడా నువ్వు ఎట్లా చెప్తావో అట్లాగే బ్రతుకుతాం. మాకు ఈ అశుభస్థితి పోయేటట్టు, శుభం కలిగేటట్టు చెయ్యగలిగినటువంటి వాడివి నువ్వే. ఎందుకంటే ఏది చేసినా నీ లీల కాబట్టి నువ్వు ఏం చేయమంటావో నిర్ణయం చెయ్యి. నా అభిప్రాయం చెప్పాను, నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను అంటే శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు, నెవ్వగ ఇంత ఏలా విను, నీకెదురెవ్వరు, నీదు తమ్ములందెవ్వరు చూచినం జగములిన్నియుగల్వగలారు. లావునన్ క్రొవ్విన భీష్ము నోర్చు రణకోవిదుడైన శిఖండి, ఏను నీ కొవ్వని వారి నెల్ల క్రమయుక్తి లయంబొనరింతు నిమ్మీన్. ధర్మరాజా, దేనికంత బెంగ పెట్టుకుంటున్నావు? ఒక్కరోజు యుద్ధం జరిగేటప్పటికీ, ఒక్కరోజు భీష్ముడు పౌరుష ప్రతాపాలతో విజృంభించేటప్పటికే నువ్వు మనసు ఇంత కుందిపోయి ప్రవర్తించచ్చా? ఇంత బెంగ పెట్టుకోవచ్చా? అసలు నిజానికి నీకెదురెవరు? రణరంగంలో నీ ఐదుగురు తమ్ముళ్ళ నీ నీ ఐదుగురిని నీ నలుగురు తమ్ముళ్ళని ఎదురొడ్డి నిలబడగలిగినటువంటి వాడు జగంలో ఎవరున్నాడు? ఒక్కొక్క రోజు యుద్ధం అన్న తర్వాత ఒక్కొక్కలా ఉంటుంది. ఇవాళ భీష్ముడిది పై చేయి. అంత మాత్రం చేత నువ్వు అంత నిస్పృహను పొందకూడదు. నువ్వు బాగా బలవంతుడైనటువంటి ఆ భీష్ముడు చేసినటువంటి యుద్ధ నైపుణ్యానికి ఇవాల్టి ఓర్చు. ఆ భీష్ముణ్ణి ఎదుర్కొనడానికి మన దగ్గర శిఖండి ఉన్నాడు. నువ్వు దేనికంత భయపడుతున్నావు? కారణజన్ముడు కేవలం భీష్ముణ్ణి చంపడం కోసమే అంబ ప్రతిజ్ఞ చేసి అంత తపస్సు చేసి శిఖండిగా పుట్టాడు. కాబట్టి అటువంటి అంబ ఏ శిఖండిగా పుట్టిందో ఆ శిఖండి భీష్ముడికి ఎదురు నిలబడిన నాడు భీష్ముడిని నిగ్రహిస్తాడు. కాబట్టి నువ్వేం బెంగ పెట్టుకోకు. నీకు నేను ఏ బెంగ పెట్టుకోవలసిన అవసరం లేకుండా ఒక మాట ఇస్తున్నాను. నీకు వ్యతిరేకంగా ప్రవర్తించి నీ మనస్సుని ఖేదపెట్టినటువంటి వాళ్ళందరినీ కూడా నేను చంపేస్తాను. ఏ విధమైనటువంటి బెంగ పెట్టుకోకు. నీకు ఇష్టలు కారు కాని వారెవరూ బ్రతకరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు సంతోషంగా ఉండు అని మన దగ్గర ఉన్నటువంటి బలగం గురించి ఆలోచించమే. సామాన్యమైనటువంటి బలగం ఉందా మన దగ్గర? పరమాద్భుతమైనటువంటి వీరులు ఉన్నారు. వీరులలోనే సిగబంతి అభిమన్యుడున్నాడు, సాత్యకి ఉన్నాడు, అన్నిటినీ మించి సర్వసైన్యాధిపతి అయినటువంటి దృష్టద్యుమ్నుడున్నాడు. కాబట్టి నువ్వు దేనికి బెంగ పెట్టుకుంటావు అని అడిగితే ధర్మరాజు గారు దృష్టద్యుమ్నుడి దగ్గరికి వెళ్ళి పాండవ సైన్య సమూహాన్నంతటినీ నడిపించగలిగినటువంటి దక్షత నీకున్నది అని అర్జునుడు ప్రతిపాదన చేస్తే, శ్రీకృష్ణుడు సమర్థిస్తే, శ్రీకృష్ణుడి యొక్క సమ్మతితో నిన్ను సర్వసైన్యాధిపతిగా అభిషేకించాను. నా యొక్క ఆశలు నిజం చేసి నువ్వు ఏ పదవిని స్వీకరించావో ఆ పదవికి న్యాయం జరిగేటట్టుగా సైన్యాన్నంతటినీ కూడా ఉత్సాహపరచి పురికొల్పి శత్రు సైన్యాల మీదకి నడిపించి రేపటి రోజున యుద్ధంలో మనం బాగా రాణించామనేటట్టుగా నా మనసు సంతోషం కలిగేటట్టుగా ప్రవర్తించవలసినది అని ప్రార్థించాడు. దృష్టద్యుమ్నుడు తప్పకుండా బ్రహ్మదేవుడు కేవలం ద్రోణాచార్యుణ్ణి సంహరించడం కోసమే నన్ను సృష్టించాడన్న విషయం నీకు తెలుసు కదా ధర్మరాజా.
భీష్ముడైతే మాత్రమే, పేరొందిన వీరులైతే మాత్రమే, వాళ్ళని నిగ్రహించడానికి కావలసినటువంటి కారణ జన్మలైన వారు కూడా మన పక్షాన ఉన్నారు. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి మిగిలినటువంటి వారందరూ కూడా ధర్మరాజుకి చెప్తే, శ్రీకృష్ణుడు కూడా చెప్పిన తరువాత ధర్మరాజు గారు ప్రీతి చెందాడు. అప్పుడు ధర్మరాజు గారు మాట్లాడుతూ ధృష్టద్యుమ్నుడితో ఒక విషయాన్ని ప్రతిపాదన చేశాడు. ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగింది. అట్లా యుద్ధం జరిగినప్పుడు ఆ దేవతల పనుపున ఒక వ్యూహాన్ని రచించమని దేవతలకు గురువైనటువంటి బృహస్పతి సలహా ఇచ్చారు. అటువంటి బహుగొప్పదైనటువంటి వ్యూహం క్రౌంచ వ్యూహం. కాబట్టి ఓ దృష్టద్యుమ్న, రేపటి రోజున నువ్వు అటువంటి వ్యూహాన్ని నిర్మాణం చెయ్యి. చేస్తే మనం తప్పకుండా అటువంటి వ్యూహాన్ని రచించినటువంటి కారణం చేత భీష్ముణ్ణి కొంతవరకు నియంత్రించగలుగుతాం అని చెప్తే తప్పకుండా అటువంటి వ్యూహాన్ని రేపు నిర్మాణం చేస్తానని దృష్టద్యుమ్నుడు మాట ఇచ్చాడు. దృష్టద్యుమ్నుడు ఇచ్చినటువంటి మాట వలన, శ్రీకృష్ణ పరమాత్మ కల్పించినటువంటి ఊరట వలన, సాటి వీరులందరూ పలికినటువంటి వీరోచితమైన వాక్కుల వలన స్వాంతన పొందినటువంటి ధర్మరాజు గారు విశ్రాంతి తీసుకోవడానికి తేలిక పడినటువంటి మనసుతో బయలుదేరి వెళ్ళాడు. ఆయన తేలిక మనసుతో సంతోషంగా విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళినటువంటి శుభప్రదమైనటువంటి ఘట్టం దగ్గర ఇవాల్టి ప్రవచనాన్ని పూర్తి చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకున్నప్పుడు మిగిలినటువంటి ఘట్టాన్ని శ్రీకృష్ణ పరమాత్మ నా చేత ఎంతవరకు పలికిస్తే అంతవరకు పలికించి కృతార్థుడనవుతాను. స్వస్తి.